నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ వెల్ఫేర్ పాఠశాలను సోమవారం ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆకస్మికంగా పరిశీలించారు. విద్యార్థులతో స్వయంగా మాట్లాడి వారికి అందజేస్తున్న అన్నం నాణ్యత తక్కువగా ఉందని విద్యార్థులు తెలిపినప్పుడు ఎమ్మెల్యే గారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వెంటనే రైస్ సరఫరాదారులతో మాట్లాడి తక్షణమే మంచి నాణ్యత గల బియ్యం సరఫరా చేయాలని, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆయన నైట్ వాచ్ డ్యూటీ చేస్తాను sir. Watchman Rajasekhar Bhumayya watchman sir. Devakar night sir.
Mallubhai
Sweeper ఉన్నారు సార్. స్వీపర్
ఇక్కడ సంతోష్ రెడ్డి,
స్వీపర్ ఫ్యాన్ ఫ్యాన్ వీళ్ళు నలుగురు కూడా స్వీపర్ స్టాండ్
సంతోష్ రెడ్డి ఏ శానిటైజర్.
Sweeper.
Sunitha.
Sir ఒకసారి వచ్చి చెక్ చేసి
సార్ వచ్చి
హలో,
హలో హలో నమస్తే సార్.
నమస్తే నమస్తే. నేను ఇక్కడ స్కూల్లో ఉన్నాను. అన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, రైస్ అన్ని పలుకుందని చెప్పి పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు.
సార్ సార్
మరి మీరు క్వాలిటీ
అంటే రై రైస్ అయితే బాగానే ఉంది సార్. మొన్న ఒకసారి అట్లా వెళ్ళొచ్చి చూశాను సార్, ఉడకట్లేదు, బాగా ఉడకట్లేదు అన్నారు.
మళ్ళీ ఒకసారి రండి, మీరు వెరిఫై చేయండి. రేపు రండి, రేపు వచ్చి వెరిఫై చేయండి, ఓకేనా?
వస్తాను, చూస్తాను సార్, చూస్తాను సార్, నేను వస్తాను.
సార్ వచ్చారు సార్. పిల్లలు కూడా అదే కంప్లైంట్ చేశారు.
స్పీకర్ పెట్టు.
ఉమ్. సార్ వచ్చారు, మాట్లాడతారు మాట్లాడండి.
ఎవరు బాలే కదా? హలో బాలే, నమస్తే నమస్కారం. ಈಗ స్కూల్కి వచ్చిన ఇక్కడ అంత కంప్లైంట్లు వస్తున్నాయి, పిల్లలు కూడా అంత అన్నం అంతా పలుకు పలుకు ఉందని చెప్తున్నారు. మీకు ఆల్రెడీ కంప్లైంట్ వచ్చిందట కదా, ఈ రైస్ సరిగ్గా వస్తలేవు ప్యాక్స్. అది వెరిఫై చేసుకుని మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా పంపించకుండా చూసుకో బాలే. నెక్స్ట్ టైం మళ్ళీ.